అవతల ఇలా వస్తే ఇదిగో ఒకటి ఇక్కడ ఒకటి ఉంది అనమాట.
ఒకసారి ఎత్తి చూద్దాం.
చూడండి, ఇక్కడ ఒకటి కుళ్ళిపోయింది అనమాట. చూడండి, ఈ విధంగా కుళ్ళిపోయింది, వేస్ట్, చాలా వేస్ట్ అయిపోయింది. హలో హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మా చేనుకి వెళ్తున్నాను అనమాట. మా చేనులో గుమ్మడి పంట వేసామన్నమాట. అవి ఏ విధంగా పండు ఉన్నాయనేది మీకు చూపిస్తాను రండి ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు గుమ్మడి పంట దగ్గర వచ్చాము. ఇదిగో ఒకటి ఇక్కడ ఉంది, ఇదిగో చూడండి ఎంత మంచిగా పండిందో. ఇది ఒకటి అవతల ఇలా వస్తే ఇదిగో ఒకటి ఇక్కడ ఒకటి ఉంది అనమాట. ఒకసారి ఎత్తి చూద్దాం, పండిపోయాయి అనమాట. చూడండి, అలానే ఇక్కడ ఈ లోపల ఒకటి ఉంది. అవతల వెళ్దాం చూడండి. చూడండి, ఇక్కడ ఒకటి కుళ్ళిపోయింది అనమాట. చూడండి, ఈ విధంగా కుళ్ళిపోయింది, వేస్ట్, చాలా వేస్ట్ అయిపోయింది అనమాట. పువ్వులు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఇదిగో పువ్వులు, ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయి. లేత ఆకులు అయితే తీసుకెళ్ళి కూర వండుకొని తింటాం అనమాట. చూడండి, ఇటువంటివి అనమాట. చూడండి, ఇదిగో లేత సిగురులను తీసుకెళ్ళి వంట వండుకొని తింటాం అనమాట. చూడండి, అలానే అవతల వెళ్దాం. ఇదిగో ఇక్కడ ఒకటి పండిపోయింది ఫ్రెండ్స్, ఎంత మంచిగా పండిందో చూడండి. ఇదిగో మరి తీసుకెళ్ళిపోతాను ఇది మా ఇంటికి ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, అవతల ఇలానే వస్తే ఇదిగో ఇలా వెళ్ళాలన్నమాట. రండి, ఇదిగో తర్వాత తుప్పల లోపల ఒకటి ఉందన్నమాట. ఇదిగో చూడండి ఇదిగో ఫ్రెండ్స్, ఎలకలు తినేస్తున్నాయి చూడండి. ఇదిగో చూడండి, ఇదిగో ఎలకలు ఎలకలు తినేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది రెండు రోజులు ఉంటే ఇంకా ఉండదు, అందుకని ఇప్పుడు నేను కాసేపట్లో మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళిపోతాను అనమాట. రండి, ఇంకా అవతల అలానే చూద్దాము. సరే, మళ్ళీ ఉన్నాయో లేవో చూద్దాం. ఇదంతా కంది చెట్లు అనమాట, పెద్ద కంది చెట్లు పైకి వేస్తుంది చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇదైతే ఇక్కడ ఉన్న ఎలకలు తినేస్తున్నాయి అనేసి తీసుకెళ్ళిపోతాను చూడండి. ఇదిగో తిప్పుతున్నాను చూడండి. ఇదిగో అమ్మో చూడండి, ఇదైతే అడవి గుమ్మడి అనమాట. మా గరువులు పండించము, చాలా బాగుంది. అలానే ఇవతల కూడా ఒకటి ఉంది అనమాట. ఇదిగో చూడండి, ఇదిగో ఇదైతే రేపు వచ్చి తీసుకెళ్ళిపోతాను. ఇప్పుడు ఒకటి సార్లు తీసుకెళ్తున్నాను చూడండి. అలానే యువతలు వస్తే కూడా ఉన్నాయన్నమాట చూడండి. ఇది ఒకటి, అలానే యువతలు వస్తే ఇది ఒకటి లోపల ఒకటి ఉంది చూడండి ఫ్రెండ్స్. చూడండి, నేను మొత్తానికి నేను ఒక గుమ్మడి తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. అవతలైతే మా గుమ్మడి పంట వేసామన్నమాట అవతల. ఈరోజు చాలా తక్కువే వచ్చిందన్నమాట మాకు పంట, అందుకని ఒకటి తీసుకెళ్తున్నాను, మిగతా అంతా రేపు తీసుకెళ్తాను అనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.